సార్ అక్కడ కేసు కట్టిన విషయం మీద దర్యాప్తు చేశాం సార్. దాంట్లో భాగంగా మీతో మాట్లాడి నోటీస్ అది మనకి ఎప్పుడైతే వస్తుందో దాని మీద ఎగ్జామినేషన్ తీసుకెళ్తాను.
ఇప్పుడు నా ఫేస్బుక్ లైవే ఉంది, మొత్తం రికార్డు ఉంది. వాకిట్లో అడుగు పెట్టినప్పటి నుంచి బయటకు వచ్చిన దాకా నేనేం అడిగాను సిఐ గారిని, సిఐ గారు అరెస్ట్ ఎందుకు చూపించలేదు అని అడిగాను. ఆరు గంటలు చూపించాను సార్ అన్నాను. నేను ఏడున్నరకు వచ్చాను ఇక్కడికి, మరి చూపించా కాగితం చూపించు, చూపించా కాగితం చూపించు నాకు, ఆ కాగితం చూపించు అని మాట్లాడా. ఎందుకంటే దీంట్లో చిన్న విషయం డిఎస్పీ గారు, నేను అందరూ బహిరంగ చెప్తున్నా, నాకు ఒకవేళ గౌరవం తగ్గినా కూడా ఇది జరిగింది చెప్పాలి కాబట్టి. మధ్యాహ్నం నా కారు పెట్టుంటే లోపల అందరి ముందు మీ సిఐ గారు మాట్లాడిన మాట ఏంటంటే, కారు బయటికి తీయండి. మా పార్టీ నాయకుడు వచ్చి, సార్ ఎమ్మెల్యే గారు కారు సార్ స్టిక్కర్ కనపడుతుందా, బయటికి తీ కారు, లాగింది బయటికి.
అర్జున
ప్రోటోకాల్ ఎట్టా డిఎస్పీ గారు, ఇది న్యాయమా? కనీసం నేను మూడు సార్లు పోలీస్ స్టేషన్కి పోతే కూర్చోమల్లా డిఎస్పీ గారు, కూర్చోమల్లా కనీసం మూడు సార్లు స్టేషన్ పోతే మీ కారు కూర్చోండి డిఎస్పీ గారు, మీకు ఉండే సమస్యలు మీకు ఉంటే నేను కాదన్ను, మీరు గౌరవంగా కూర్చోబెట్టారు, మాట్లాడారు, మీరు వస్తున్నా నేను వద్దండి ఆగండి అని చెప్పి చెప్పానన్నా. మూడు సార్లు ఒక ఎమ్మెల్యేగా పోలీస్ స్టేషన్ పోతే కనీసం కూర్చోమని కూడా చెప్పాలి. నేను గట్టిగా మాట్లాడా, డెమోక్రటిక్ వేలో మాట్లాడా.
నువ్వు వెనక్కి
నేను నిజంగా పోలీస్ స్టేషన్లో దౌర్జన్యం చేస్తుంటే, నేను నిజంగా పోలీస్ స్టేషన్లో దౌర్జన్యం చేస్తుంటే మూడు గంటల సేపు నేను పోలీస్ స్టేషన్లో ఉంటాను డిఎస్పీ గారు.
నీ ఫోన్
నన్ను ఎందుకు ఉండించారు పోలీస్ స్టేషన్? ఎందుకు అరెస్ట్ చేయలేదు? అన్పార్లమెంటరీ భాష మాట్లాడి ఉంటే ఎందుకు స్పాట్లో మీ సిఐ గారు నన్ను అరెస్ట్ చేయలేదు?
దాని మీద అబ్యూజు దాని మీద జరిగినందుకు కేసు కట్టాను సార్.
వెనక్కి పెట్టేసి
దాని దర్యాప్తులో భాగంగా మిమ్మల్ని తీసుకెళ్ళి నోటీసు అవన్నీ కూడా మీ స్టేట్మెంట్లు కూడా విచారణ చేసుకున్నాం. దాని మీద తదుపరి కార్యక్రమాలు చేస్తాం.
మీ ఇష్టం, నేను రాను.
దాని మీద రండి సార్,
మీరు వస్తారు కోఆపరేట్ ఎట్టని ఎట్టని
కోఆపరేట్ చేయండి. అదే సార్, అదే. సరే
ఎట్ట కోఆపరేషన్ ఎట్టని ఎందుకని?
అంటే అరెస్ట్కి మీరు అన్నట్టు పదాలు, మీరు అన్నట్టుగా మీరు అరెస్ట్ చేసుకోండి అన్నప్పుడు మరి మేము అరెస్ట్ చేసుకోవాలి.
అవును అవును, మీ ఇష్టం అని చెప్తున్నా నేను.
మీరేనా మీరు అన్న అరెస్ట్ నేను నేను తీసుకెళ్ళి అవును
అదే మీ మీ ఇష్టం. నా వాదన నేను చెప్పాను. కనీసమ్మా నా వాదన నేను చెప్పా, మీ నిర్ణయం నేను మీకేం చెప్పా, మేము అరెస్ట్ చేస్తా ఉన్నారు, మంచిదని చెప్పి చెప్తున్నా. తొలగింపుని సాఫీగా చేసుకుని ఓట్లు తొలగించేస్తామంటే ఒప్పుకునే ప్రశ్నే లేదు.
సార్, ఓట్ల విషయాలు సంబంధం లేదు.
ఖచ్చితంగా ఈరోజు ఖచ్చితంగా ఈరోజు అదే జరిగింది, అదే జరిగింది, అదే జరిగింది, ఇంకేం జరిగిందని ఇంకేం జరిగిందని జరిగింది అదే జరిగింది అదే.
ఓట్ల ఓట్ల విషయాల్లో ఆరో గారు ఉన్నారు.
ఓట్ల దొంగల మీద మీరు కేసులు పెట్టలేదు డిఎస్పీ గారు, మీరు మాట్లాడితేట ఓట్ల దొంగల మీద మీరు కేసులు పెట్టలేదు, ఓట్ల దొంగల మీద మీరు కేసు పెట్టలేదు.
మా
సార్, ఓట్ల దొంగను వదిలేసి ఎమ్మెల్యే గారి మీద దౌర్జన్యం ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది?
ఇప్పుడు ఓట్ల విషయంలో జిల్లా వ్యాప్తంగా చాలా కేసులు రిపోర్ట్ అయ్యాయి.
ఓట్ల విషయాల్లో ఆరో గారు ఉన్నారు. అన్నకి రిపోర్ట్ వెళ్తాయి.
ఏది?
పట్టించాను
పట్టించిన వాళ్ళు సార్, పట్టించిన వాళ్ళ మీద కేసులు పెట్టుకోండి. ప్రతి దగ్గర పట్టించిన వాళ్ళ మీద కేసులు పెట్టుకోండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నాయనా, అదే నాయనా, ఓట్ల దొంగల్ని వదిలివేసి ఓట్ల దొంగల్ని పోలీసులకు పట్టించిన మా వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జిల్లా జైలుకి పంపించడమే కాకుండా ఇరవై నాలుగు గంటల తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత ఎమ్మెల్యే దౌర్జన్యం చేశాడని ఎమ్మెల్యే మీద అక్రమ కేసులకి నిరసనగా ఈ యొక్క అధికార యంత్రాంగం, ముఖ్యంగా అందరు అధికారుల్ని నేను మాట్లాడటంలే, ఈ జిల్లాలో పనిచేసే అధికారులు కూడా చాలా మంది నిక్కచ్చిగా నిజాయితీగా పనిచేస్తున్నారు.
అలా ఈ అరెస్ట్ని ఎలా
కొంతమంది మాత్రం ఏకపక్షంగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా రూరల్ నియోజకవర్గానికి సంబంధించి నేను ప్రశ్నించేది ముగ్గురు వ్యక్తుల్ని. ఒకటి ఇంటెలిజెన్స్ డీజీ ఏబి వెంకటేశ్వరరావు గారు, రెండు జిల్లా ఇంటెలిజెన్స్ డిఎస్పి చెంచుబాబు గారు, మూడు వేదాయపాలెం సిఐ నరసింహరావు గారు. వీళ్ళ ముగ్గురు మాత్రం ఏకపక్షంగా ప్రవర్తిస్తున్నారు. ఈ దాష్టికానికి నిరసనగా ఈ నిమిషం నుంచే మంచినీళ్లు సైతం తాగకుండా ఆమరణ నిరాహార దీక్షకి అదేవిధంగా అదే అదేవిధంగా అదేవిధంగా అదే అదేవిధంగా నాకు పోలీసు వ్యవస్థ మీద గౌరవం ఉంది, దానికి ఎలాంటి అనుమానం లే. ఇక్కడేదో తోపులాటలు, తొక్కిసలాటలు ఇలాంటి వాటికి నేను దూరం. ఏదైనా సరే ప్రజాస్వామ్య పద్ధతుల్లో, గాంధీగిరి పద్ధతుల్లో న్యాయబద్ధంగా పోరాటం చేస్తా. అయితే నా అభ్యర్థన పోలీసుకు ఒకటే, ఆ వాహనాల్లో నేను వెక్కను, మీకు నేను సహకరిస్తా, మీరు ఎక్కడికి తీసి తీసుకెళ్ళినా మీ వెంట నడిచే వస్తా.